ఉస్మానియా యూనివర్సిటీ పరిపాలనా భవనం వద్ద ఎన్జీఓ టెక్నికల్ స్టాఫ్ అసోసియేషన్ నిరసన చేశారు. ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో డిమాండ్ డే పేరుతో తమ డిమాండ్ నెరవేర్చాలన్నారు. ఈ సందర్భంగా ఓయూ ఎన్జీఓ అధ్యక్షులు జ్ఞానేశ్వర్ మాట్లాడుతూ తెలంగాణలో అన్ని యూనివర్సిటీలకు తక్షణమే రెగ్యులర్ వీసీలను నియమించాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న డీఏ, నూతన పీఆర్సీ అమలు చేయాలని కోరారు. యూనివర్సిటీ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ఆరోగ్య కార్డులు జారీ చేయాలన్నారు.
ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మన మెంబర్ ఉన్నట్టయితే మన సమస్యలను అక్కడ రిప్రజెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి మనం ఏదో కాగితాల మీద రాసిస్తే అధికారులు నామన నామమాత్రంగా అందులో.
Telangana University Non Teaching Employees Association, అదేవిధంగా All India University Employees Confederation పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు విశ్వవిద్యాలయాల్లో డిమాండ్ డేగా ఇలా ఉద్యోగ సంఘాలు మొత్తము ఉద్యోగులందరూ కూడా మరి అలా పరిపాలనా భవనాల ముందు మా దీర్ఘకాలిక అపరిష్కృతమైనటువంటి సమస్యలను ఈ కొత్త ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి, వీలైనంత తొందరగా ఈ సమస్యలను పరిష్కరించుకోవాలని చెప్పి డిమాండ్ డే జరపడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ప్రధానంగా నూతన ప్రభుత్వం నూతన ఆలోచనలు, గత ప్రభుత్వంలో జరిగినటువంటి అనేక నిర్ణయాలను కూడా పునఃసమీక్షిస్తూ ముందుకు పోతున్నటువంటి గౌరవ రేవంత్ రెడ్డి గారికి, ఆ మంత్రివర్గానికి కూడా మా ఉద్యోగ సంఘాల పక్షాన హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో విశ్వవిద్యాలయ యొక్క పాత్ర కాదనలేనటువంటి విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. Telangana University Non Teaching Employees Association, అదేవిధంగా ఆల్ ఇండియా యూనివర్సిటీ ఎంప్లాయీస్.